మన జిల్లాలో ఇళ్ల సమస్య అన్నది ఒక ముఖ్యమైన సమస్యగా మేము గుర్తించాం. దీని మీద మార్చి 8 నుండి 16వ తారీఖు వరకు ఒక 8 రోజుల పాటు జిల్లాలో సైకిల్ యాత్ర, ఒక ప్రజా చైతన్య పేరుతోటి సైకిల్ యాత్రల్ని నిర్వహిస్తున్నాం. అంటే 450 నుంచి 500 కిలోమీటర్ల వరకు మొత్తం ఈ యాత్రలో తిరుగుతాం. 17వ తారీఖున జిల్లా కలెక్టరేట్ దగ్గర ధర్నా కూడా నిర్వహించబోతున్నాం. అంటే ఇళ్ళు, టిడ్కో ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అలాగే కాలనీల్లో మౌలిక సౌకర్యాలు, ఈ సమస్యల పరిష్కారం కోరుతూ ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజలను కదిలించడం. అది ఈ ప్రోగ్రామ్ని మీ అందరి దృష్టికి కూడా తీసుకురావడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తాం. టిడ్కో ఇళ్ళు అన్నది భీమవరంలో ఉన్నాయి, పాలకొల్లు, తాడేపల్లిగూడెం ప్రధానంగా నిర్మాణం చేస్తా ఉన్నారు. మన జిల్లా మొత్తంగా 20,784 టిడ్కో గృహాల్ని దాదాపుగా నిర్మించారు. కొద్దిగా నిర్మించాల్సిన అవసరం ఉంది. అంటే వీళ్ళందరికీ 20,780 మంది, 20,000 మంది లబ్ధిదారుల్ని ప్రభుత్వం గుర్తించింది. కానీ ఇళ్ళు నిర్మాణం అయ్యింది, కానీ ఇంతవరకు దీంట్లో ఓ 40% మందికి మాత్రమే లబ్ధిదారులకి ఇళ్ళు ఇచ్చారు తప్ప మిగిలిన వారికి ఇంతవరకు ఇవ్వలేదు. ఇచ్చిన వారికి కూడా అక్కడ మౌలిక సౌకర్యాలు కల్పించకపోవడం వల్ల ఇచ్చిన వారిలో కూడా తిరిగి సగం మంది అక్కడ ఎటువంటి సౌకర్యం లేక తిరిగి సగం మంది పైగా వెళ్ళిపోయారు. ఈ రకంగా టిడ్కో ఇళ్ళు సమస్య అన్నది ఒక తీవ్రంగా ఉంది. ఆ ఇళ్ల సమస్య కూడా ఎలా తయారైందంటే ఎండకెండి వానకు తడిసి ఆ ఇళ్ళన్నీ కూడా శిథిలావస్థ చేరుకున్నాయి. అంటే ఏళ్ల తరబడి నిర్మాణం అయిన తర్వాత కూడా లబ్ధిదారులకు ఇవ్వకపోవడం వల్ల ఇవి పాడైపోవడం, శిథిలావస్థ చేరడం, అంతా కూడా డ్యామేజ్గా తయారవుతున్నాయి. అందువల్ల టిడ్కో ఇళ్ళు సమస్య మీద కూడా మేము ఏదైతే ఇప్పుడు ఈ సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నామో ఇది ఒక ప్రధాన సమస్యగా ఈ కార్యక్రమం తీసుకున్నాం. దాదాపు మా అంచనా ఏంటంటే 1 లక్ష కుటుంబాల సమస్యగా మేము దీన్ని భావిస్తున్నాం. ఎందుకంటే 64,000 కాలనీల్లో ఏదో జగనన్న కాలనీలు అని గతంలో చెప్పారు, ఇప్పుడు ఎన్టీఆర్ కాలనీలు అన్నారు. ఏవైతే ఉన్నాయో అవి 64,000 కుటుంబాలు, అలాగే 20,000 టిడ్కో గృహాలకు సంబంధించి, అది కాకుండా ఇళ్ల బకాయిలకు సంబంధించి అదొక 25,000 కుటుంబాలకి ఉంది. ఇవి కాకుండా ఇళ్ల స్థలాలు రావాల్సినటువంటి వాళ్ళు కొత్తగా అర్హులు కూడా వేలాది మంది ఉన్నారు. అందులో 1,00,000 మందికి పైగా ఒక ప్రజా సమస్యగా హౌసింగ్ ఇష్యూ అన్నది ఉంది. అందువల్ల దీని మీద మేము ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళి సైకిల్ యాత్ర ద్వారా గ్రూప్ మీటింగ్లు పెట్టి వాళ్ళని కలుసుకుని వాళ్ళని చైతన్యవంతం చేసి ప్రజల దృష్టి, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లడం ద్వారా వీరి సమస్యని పరిష్కారం చేయడం కోసం 17వ తారీఖున కలెక్టరేట్ దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. అందువల్ల మీ ద్వారా ఈ జిల్లా ప్రజానీకానికి, అలాగే పేద ప్రజానీకానికి 17వ తారీఖున కలెక్టరేట్ జరిగే ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ప్రభుత్వానికి తమ విజ్ఞాపనల్ని, తమ కోరికల్ని తెలియపరచాల్సిందిగా ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.